మనం నిత్యం తీసుకునేటువంటి ఆహారాల్లో కొన్ని కిచెన్లోనే మనకు ఆరోగ్య ప్రయోజనాలని కలిగించే వస్తువులు చాలా ఉంటాయి. సో అందులో చెప్పుకోవాల్సింది బార్లీ ఒకటి. ఈ బార్లీని మరిగించి తీసుకునేటువంటి వాటర్ కంటెంట్ మన శరీరానికి ఎంత మేలు చేస్తుందో తెలుసా? మనం చదువుతున్నప్పుడు లేదంటే ఆయుర్వేద నిపుణులు చెప్పడం కానీ లేదంటే ఇతరత్ర చెప్పేటప్పుడు కూడా చాలామంది సహజంగా చెప్పేది కిడ్నీలలో స్టోన్స్ ఉన్నప్పుడు గనక ఈ బార్లీ వాటర్ని తీసుకుంటే స్టోన్స్ అనేవి పడిపోతాయి అని చెప్తూ ఉంటారు. దీంతో పాటు ఎస్పెషల్గా చాలామంది బాధపడుతున్నటువంటి పెద్ద సమస్య ఏంటి అని అంటే షుగర్ అన్నమాట. ఈ షుగర్ నుంచి బయటపడాలి అంటే బార్లీ నీళ్ళని ప్రతిరోజు ఒక గ్లాస్ చొప్పున తీసుకున్నా కనీసం ఈ షుగర్ లెవెల్స్ని, రక్తంలో ఉండేటువంటి షుగర్ లెవెల్స్ని ఖచ్చితంగా ఈ బార్లీ నీళ్ళు అనేవి తగ్గిస్తాయి అన్నమాట. సో దీని ద్వారా మధుమేహం నుంచి ఈజీగా బయటపడే అవకాశం కూడా ఉంది. ముఖ్యంగా ఈ బార్లీలో ఉండేటువంటి టొకోఫెరల్ అనేటువంటి పదార్థం ఏదైతే ఉంటుందో ఇది మన శరీరంలో ఏర్పడేటువంటి కొవ్వుని, చెడు పదార్థమైనటువంటి కొవ్వుని తగ్గించే ప్రక్రియ ఈ బార్లీ వాటర్ అనేది చేస్తుంది. సో ఖచ్చితంగా ప్రతిరోజు బార్లీ వాటర్ని తీసుకోండి. తీసుకుంటే వెయిట్ లాస్కి యూజ్ అవుతుంది, జీర్ణక్రియ రేటు మెరుగుపడుతుంది అండ్ మన బాడీకి కావాల్సినటువంటి వాటర్ కంటెంట్ని కూడా ఇస్తుందన్నమాట.